నా రెడీ అయినది.
మాయ రెడీ అయిందే.
అందరి రెడీ అయినాయి.
అలా సాపేసి
కుంకుమ ఏదంటే పెట్టావు?
కుంకుమ గిన్నె.
అచ్చింతలు అది కుంకుమ.
పరాతంలో అంటావా?
గంధము పూసేదాన్ని.
గంధం లేదు మరి.
గంధం లేదు, పసుపే మనం.
గంధం పూతారు.
నేను పాట పెట్టాను కదా, గంధం పోయరటే.
గంధం పెట్టాలా?
గంధం పూయాలి కదా? ఉందా?
మొత్తానికి అయితే శ్రమ లేకుండా అన్ని అయితే రెడీ చేసుకున్నా నా సీమంతానికి. చూడండి ఒకసారి.
చూడాలి, చూడమన్నది ఎందుకు చూస్తుంది? ఇక వీళ్ళు చూడండి ఎంత ముద్దుగా నిలబడ్డారో, పర్ఫెక్ట్ గా అట్లా నిలబడాలా? బయటికి పోతుందా? హెలెన్ మమ్మీ పోకు మమ్మీ. కొంచెం అందులో బియ్యం వేస్తే సరిపోతుంది అమ్మాయిక.
అది కాళ్ళకు పట్టించకుండా అది బియ్యం వేరే దాంట్లో.
కాళ్ళకు పట్టియడానికి పెట్టలే అమ్మాయిక.
అదే పసుపు కొంచెం తీసుకొని.
అంతేలే, మళ్ళీ వేరే నేను నిన్నేం డిస్టర్బ్ చేస్తలేము అమ్మాయక్క. మా అన్న అయితే ఒక్కడే అన్ని సర్దేస్తున్నాడు. అమ్మ పాప మనం అక్షంతలు కలుపుదా. నేను పిలుస్తా, అమ్మాయి అక్కని పిలుస్తా. చిన్న అమ్మాయి అక్కనట పిలుసు. ముగ్గురు వస్తున్నారు మా కోడలు కూతుళ్ళు, పెద్ద పాప, సెకండ్ పాప, థర్డ్ పాప అనమాట. ముగ్గురు అయితే వచ్చేసినారు, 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 వచ్చేసినారు.
పూజ అయితే పర్ఫెక్ట్ గా అయితే అయిపోయింది, మనస్ఫూర్తిగా అయితే పూజ అయితే అయిపోయింది. ఇంకా హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఇంకా అందరికీ ఆల్రెడీ తెలిసిందేదే సీమంతం అని. ఇంకా నాకు చేసే వాళ్ళు ఆడవాళ్ళు ఎవరు లేరు కాబట్టి తోబుట్టువులు అట్లా. ఇప్పుడైతే ఇంకా అన్ని నేనే సర్దుకుంటున్నా. పసుపు, కుంకుమ, అక్షింతలు సర్దుకోవడం. పుట్టింటి శారీ అవన్నీ ఏం తీసుకురాలేదు కాబట్టి మేమే తెచ్చుకున్నాం.
ఆ పుట్టింటి శారీ ఎవరిదో చెప్పాలబ్బా, నువ్వు కట్టుకున్నది ఇప్పుడు పుట్టింటి చీర కట్టుకున్నావు కదా.
ఇదైతే ఎంతో ప్రేమగా పిల్లలు 3 మంత్స్, 3 మంత్స్, 3 మంత్స్ ఉన్నప్పుడు మహి శివనక్క వాళ్ళైతే పంపించినారు.
3 మంత్స్.
అందుకోసమే అప్పుడే చెప్పిన ఇది నెక్స్ట్ సీమంతానికి కట్టుకుంటా అన్నా కాబట్టి మాట తప్పకుండా అయితే కట్టుకున్నాను.
అంత గుర్తుగా
శారీ అయితే సూపర్ గా ఉంది, నాకైతే ఎక్సలెంట్ గా నచ్చింది.
లతకైతే బాగా సెట్ అయిందండి. మహేష్ శివనాన్నకైతే చాలా thanks అనమాట. సీమంతానికి కట్టుకుంటా అని చెప్పింది. పుట్టింటి వాళ్ళ చీర ముందైతే కట్టుకోవాలి కాబట్టి పుట్టింటి వాళ్ళ చీరే కట్టుకుంటుంది.
ఏమంటే పుట్టింటి చీర అని ఎందుకంటున్నా అంటే ఇదే నాకు పుట్టింటి చీర ఎప్పుడైతే.
అంతే.
ఫస్ట్ నుంచి కూడా అప్పటి నుంచి కూడా చెప్తూనే ఉన్నా, ఇదే నెక్స్ట్ సారి వాళ్ళు తెచ్చినా తేకపోయినా ఖచ్చితంగా అయితే కట్టుకుంటా అన్నా కట్టుకుంటున్నా. పూజించేటప్పుడు కూడా వీడియో మొత్తం చూస్తే కనిపిస్తుంది, ఇదే చీరనే కట్టుకుంటున్నా.
అంతే.
ఇంకా లేట్ లేకుండా అయితే అన్ని సర్దుకుంటున్నా.
సర్దిద్దాం. ముందైతే ఏం మొదలు పెడుతున్నావు అబ్బా? నీ సీమంతానికి నువ్వే పనులు చేసుకుంటున్నావు.
నా సీమంతానికి నేనే పనులు చేసుకుంటున్నా, ఎందుకంటే ఎవరు చేసే వాళ్ళు లేరు కాబట్టి. అక్షింతలైనా పూలైనా అవి స్వీట్లు అన్ని పెట్టుకుంటారు కదా పరాతాలలో, పరాతాలలో అన్ని పెడతారు కదా.
ఇవన్నీ స్వీట్లు. అవన్నీ. చేయి చేయి ఇరుకుతుంది యథాంశో వద్దు నాయనా.
పెట్టాకు నాన్న. అందరూ వస్తారు కాబట్టి పిలిచిన వాళ్ళందరూ ఎక్కువ ఏం సెలబ్రేషన్ ఏం చేసుకోలేదు, సింపుల్ గానే చేసుకుంటున్నాం.
సింపుల్ గా చేస్తున్నాం.
ఎందుకంటే కొంచెం పరిస్థితి బాగాలేదు, ఫస్ట్ నుంచి కూడా వద్దని అనుకుంటున్నా, కానీ ఫస్ట్ సారి అంత బాగా చేసుకున్నాం. ఇప్పుడు కూడా కొంచెం అంతలో కొంతైనా
ఏదో మనకున్న దాంట్లో సింపుల్ గా చేసుకుంటే సరిపోతుంది
చేసుకోవాలని అయితే చేసుకుంటున్నాం.
అంతే.
పరాతాలు అయితే తీసుకున్నాను, ఎందుకంటే వచ్చే వాళ్ళకి అన్ని మేమే.
అవి ఏంటంటే మళ్ళా ఫస్ట్ సీమంతానికి వచ్చిన పర్వతాలు
ఫస్ట్ సీమంతానికి వచ్చినటివి అన్ని ఫస్ట్ సీమంతానికి వచ్చినటివి అవన్నీ ఇట్లా ఉపయోగపడుతున్నాయి అనమాట. ఇప్పుడు స్వీట్లు అవన్నీ దీంట్లో అయితే పెట్టాలా, పూలు ఆకు వక్కలు పెట్టాకమా, అన్ని చేపలు వరసాలా, కుర్చీ డెకరేషన్ చేసుకోవాలా, అన్ని మేమే చేసుకుంటున్నాం.
చేరుతుంది మమ్మీ. ఇక అన్ని మేమే చేసుకుంటున్నాం అనమాట సింపుల్ గా.
అప్పుడు మాదిరి స్టేజ్ అయితే వేపించుకోలేదు, ఎందుకంటే వాన పడేటట్టుంది.
వాన పడింది కూడా 2 సార్లు.
పడింది కూడా నిన్న నైట్ అంతా పడింది, మళ్ళీ ఇప్పుడు కూడా పడతాదని ఉద్దేశంతో స్టేజ్ అయితే వేపించుకోలేదు. ఊరికి అది టెంట్ అయితే వేపించుకున్నాం. ఇంకా ఏమో ఇంకా ఆ దేవుడు నిర్ణయం ఏమో ఇంట్లోనే చేసుకోండి అని చైర్ కూడా ఇంట్లోనే వేపించుకుంటున్నాం.
అంతే అంతే. కొంచెం కంగారు కంగారులో ఉంది. గాజులు వేసుకోలేదబ్బా నువ్వు, ఒక గాజే ఉంది.
ఆహా, ఇప్పుడు అన్ని మళ్ళీ చేతికి నిండా వేస్తారని నేనేం వేసుకోలేదు. అన్ని వేసుకున్న తర్వాత ఇంకా వేసే వాళ్ళు ఉంటారు కదా,
ఆహా, దీని మీదకి గ్రీన్ కలర్ వేసుకోవాలి కదా అంటున్నా.
ఉన్నాయి చీరలకు మ్యాచింగ్ కూడా ఉన్నాయి, తెచ్చుకున్నాము.
ఆహా, ఇప్పుడు నువ్వు ముందు వేసుకొని కూర్చోవద్దా? ముందు వేసుకొని కూర్చుంటే కదా వాళ్ళు
ఆహా, అందరూ పూజిస్తారు కదా, అందరూ వేసే వాళ్ళు వేస్తారని నేనేం వేసుకోలేదు. ఆ చేతికోటి ఈ చేతికోటి అయితే వేసుకున్నా, ఎందుకంటే వేసే వాళ్ళు ఉంటారు, మళ్ళా అన్ని గాజులు ఉన్నాయి అని తెచ్చిన వాళ్ళు కొంతమంది వేయరు కదా అనే ఉద్దేశంతో అయితే నేను వేసుకున్నా. ఎందుకంటే అందరి ఆశీర్వాదం నాకైతే ఉండాలని అయితే గాజులు ఏమి వేసుకోలేదు. పూలైతే
మనకున్న దాంట్లోనైతే మామూలుగా అయితే చేసుకుంటున్నాం అండి. చూసినారు కదా, నేను కూడా గోరింటాకు పెట్టుకున్నాను అనమాట. నీ మెహందీ అయితే చూడలేదబ్బా, చూపియాలి కదా నువ్వు మెహందీ ఎంత పండిందో ఏంటో అని చూపించాలి కదా.
ఏమో ఈసారి మనసు బాగాలేదు కాబట్టి ఎర్రగా అయితే పండలేదని నేను అనుకుంటున్నా.
కనిపిస్తారు, పైకి చూపించాలి లత. అది అది బాగా పండింది లేబ్బా, సరిపోతాలే.
ఏమా
ఇంకొకటి ఏంటంటే మైక్ ఎందుకు ఇట్లా పట్టుకుంటున్నా అంటే చూసారా అండి, ఉన్నటువంటి ఇరిగిపోయింది మైక్.
ఇప్పుడే అది ఏమో ఇరిగిపోయింది.
ఏం చేస్తాను చెప్పండి, ఒక్కసారి బ్యాడ్ లక్ స్టార్ట్ అయితే స్టార్ట్ అయితానే ఉంటది. కాకపోతే మా బుజ్జి కన్నయ్యనో బుజ్జి గోపికమ్మనో వస్తున్నారు కాబట్టి నాకు అంతా గుడ్డే జరుగుతుందని అనుకుంటున్నాను.
పూలు అయితే పొద్దున్న నుంచి పాపం మా మామ తిరుగుతానే ఉన్నాడు పూల కోసం.
పూలు దొరకలేదు మెయిన్ గా, అది
పూలు అయితే పొద్దున్న నుంచి తిరుగుతున్నాం కానీ ఈ రోజు ఏమో దొరకలేదు. కానీ అయిందే అదే అవుతుంది పా అనుకొని అయితే జరుపుకుంటున్నాం. పూలు అయితే తెచ్చినారు.
ఏ వద్దు వద్దు అని ప్రతిసారి అనకూడదు కదా, అందుకోసమని.
లాస్ట్ కి ఇప్పుడైతే పాపం ఆయన 4 గంటలకేమో రమ్మని చెప్పినారంట. వాళ్ళు కూడా ఉంటాయి కదా వాళ్ళ పనులు.
మా హెలెన్ చూడండి లాగుతుంది, అన్ని మొగ్గలు అన్నమాట పూలు.
మొగ్గలతో సహా మొగ్గలు ఉన్నాయి. అదే పనిగా ఇంకా సీమంతానికని అప్పుడప్పుడు కుట్టి పంపించినారు.
ఎంత పచ్చగా ఉన్నాయి చూడండి. ఇప్పుడే అట్లా అల్లినారు, ఇట్లా తీసుకొని వచ్చినాడు. చెయ్యి ఇరుక్కుంటది యథాంశుడు. లతమ్మ సీమంతానికి కట్టుకున్న చీర అయితే మాత్రము పుట్టింటి చీర. అది ఎవరు ఇచ్చినారంటే మహేశ్వర్ అక్క వాళ్ళు అయితే పంపించినారు కాబట్టి హ్యాపీగా అయితే రెడీ అయిపోతుంది అనమాట. కత్తెర ఇక్కడ ఉంది చూడబా.
తీసుకుంటా మమ్మీ.
ఇంకా ఇప్పుడు అక్క వాళ్ళ పిల్లలు అయితే వస్తారు, అంటే మా కోడలు వాళ్ళ పిల్లలు అయితే వస్తారు. హెలెన్, హెలెన్ మమ్మీ, మా హెలెన్ చూడండి, ఈడ వాటర్ కాడికి పోతుంది అనమాట. కూల్ వాటర్ ఇక్కడ పెట్టినాము, ఆ వాటర్ దగ్గరికే పోతుంది. పా పా తల్లి పా, పోదాం పా. మా కోడలు వాళ్ళ పిల్లలను అయితే చిన్న అయితే తీసుకురావడానికి అయితే పోయినాడు అనమాట. తీసుకొస్తున్నాడు కూడా, వెహికల్లో కనిపిస్తున్నాడా, వెహికల్ అయితే వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, వీళ్ళ కోసం అయితే వెయిటింగ్ అనమాట. ముగ్గురు వస్తున్నారు మా కోడలు కూతుళ్ళు, పెద్ద పాప, సెకండ్ పాప, థర్డ్ పాప అనమాట. ముగ్గురు అయితే వచ్చేసినారు, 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 వచ్చేసినారు. ముగ్గురు వచ్చేసినారు. చూసినారా, సేమ్ పించ్ అయితే వేసుకున్నారనమాట, పింక్ సేమ్ పించ్. Madhu, Divya, Chandanapriya same pinch. ఎవరు రండి మా, రండి రండి రండి. ముగ్గురు లక్ష్మీ దేవతలు అయితే వస్తున్నారు అనమాట. డోర్ తీలత వచ్చినారు, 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 వచ్చినారు. ముగ్గురు అయితే వచ్చినారు. ఫస్ట్ ఎవరు వస్తున్నారు? ఆ పెద్ద పాప, సెకండ్ పాప, థర్డ్ పాప ఏది?
బాగున్నారమ్మా? అద్దె వెనకాల.
అగ్గగ్గగ్గ వచ్చిన. అబ్బా, ముగ్గురు లక్ష్మీలు వచ్చినారే. దా దా దా, రండి రండి, లోపల రండి, లోపల రండి అమ్మా.
మమ్మీ రా.
రండి తల్లి, రండి రండి, లోపలికి రండి. అమ్మమ్మ రెడీ అయిందా? రెడీ కాలేదా? ఏమంటా? నేను మళ్ళీ పోతాలే అమ్మమ్మ దగ్గరికి. కూర్చోండి మమ్మీ, కూర్చోండి. ఒరే యతాన్షు, అక్క దగ్గరికి పోయిన వారు అప్పుడే. ఓ హెలెను, అక్కలు వచ్చినారు మమ్మీ. ఒరే హెలెన్గా
దామా.
దా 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 దా, అక్క దగ్గర ఆడుకోపో. ఆహా, యతాన్షు గాడు పోయినాడు కాబట్టి ఆడుకున్నాడు. ఇలా మా మమ్మీ గాని కొత్తగా ఉంది కాబట్టి సైలెంట్ గా చూస్తుంది. అమ్మా అక్క మమ్మీ ముగ్గురు చూడు, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ముగ్గురు ఉన్నారు. పాప మనం అక్షంతలు కలుపుదా. నేను పిలుస్తా, అమ్మాయి అక్కని పిలుస్తా. చిన్న అమ్మాయి అక్కనట పిలుసు. చీరలు ఎత్తున్నాడు చిన్న అయితే, చీరస్ అయితే వేస్తాను. తొందర రాక్క, ఎప్పుడో వస్తా అని చెప్పినావు, 6 అవుతుంది ఇప్పుడే. మా అన్న అయితే చీరలు అయితే అన్ని సర్దుతున్నాడు. కొంచెం వానమోడంగా ఉంది కాబట్టి ఆ స్టేజ్ అయితే వేయలేదు, లేకపోతే స్టేజ్ వేసేటోళ్ళం అనమాట, లేకపోతే ఇంట్లో చేసేటోళ్ళం కాదు. ఏమని అంటే ఏమన్నా తొందరగా అయిపోతే ఒక ఏమంటారంటే ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటుందని కొంచెం టెన్షన్గా అవుతుంది అనమాట. నిన్న రాత్రి కూడా వర్షం పడింది, అది పెద్ద ఇబ్బంది. అలా లోపల పెట్టేస్తాలే నేను, సరేనా? ఇది మైక్ ఇరిగిపోయించానన్న, ఇగో వెనక సైడ్ పెట్టే కాడ
లెగ్ పోయిందా?
అది ఇట్లా ఉంటుంది చూడు నొక్కేది, అది ఊడిపోయింది. ఏం చేయాలి చెప్పండి? మైక్ సెట్ చేసుకుంటున్నా పోయింది. రా మైకా.
వద్దు.
నాన్న, ఆడబెట్టు.
రావాలి, రావాలి, రావాలి. చూడండి అమ్మాయికి ఎంత లేట్ వస్తుందా.
ఆడబెట్టు నాన్న.
యతాంశుడు.
నువ్వు అయిపోయిన ఎత్తురా.
ఆ పైన వస్తుందా? జరుగుబ్బా. ఒరే యతాంశు, మీకు కొనిచ్చప్పా, మీకు కొనిచ్చప్పా. ఆ అక్క పిలుస్తాను చూడు. మధు ఇంట్లో వేసినా మమ్మీ? మధు చెప్పులు ఇంట్లో వేసినా దివ్య? ఏదో అమ్మాయి అక్క మళ్ళీ మిస్సింగా? దండేసుకొని వస్తుందంట.
నేను ఫుల్
పా మమ్మీ, అది చూడు, హెలెన్ పిలుస్తుంది చూడు.
దాపో.
దివ్యాని పిలుస్తుంది హెలెన్. రా మమ్మీ, అక్క కాడికి వచ్చి కూర్చోవాలి కదా.
ఏ బయట బయట తిరుగుతున్నావు నువ్వేమి?
ఏమో అబ్బా, భయపడుతుంది. పో, అక్క కాడ పోయి కూర్చో తల్లి.
పో, అక్క కాదు.
ఆ, చూడాలి, యతాన్షి గాడు చూడు ఎంత బాగా పోతున్నాడు పిలవగానే. పోనైనా పో, కూర్చో, కూర్చో, కూర్చో. హెలెన్ కొంచెం కొత్త కొత్తగా ఉంది బుగ్గ గిల్లుతున్నాడా?
బుగ్గ గిల్లుతున్నాడు చూడు. ఎవర్రా?
ముద్దుగా రెడీ అయింది అని చందనప్రియ.
ఆ.
రాబ్బా లత.
ఆ, వస్తాను.
సర్దండి, ఇక మనం సర్దేసుకుంటే అది సరిపోతుంది. అత్తరాసులు అయితే పెట్టేస్తున్నాం అనమాట. ఎందుకంటే నెక్స్ట్ పూజిస్తారు కాబట్టి రాయలసీమ స్టైల్లో సీమంతానికి ముందైతే పూజిస్తారు. చిన్ననైతే రెడీ చేసేస్తున్నాడు అన్ని. అమ్మాయికి వచ్చిన తర్వాత అయితే అక్షింతలు అయితే కలిపేస్తుంది. నేనైతే మీకు చెప్పాలి కాబట్టి ప్రతి ఒక్కటి కడగనవసరం లేదు, అన్ని కడిగి పెట్టేసిన.
కడగలేదు.
ఇందులో ఒక్కొక్కటి ఒక్కొక్క ఐటెం పెట్టాలి, సరేనా? అంతే కదా చిన్న? ఎందుకంటే
కవర్తోనే పెట్టాలా, తీసి పెట్టాలనా?
ఒకదానిలోనే పెట్టాలా, విడివిడిగా పెట్టాలనా?
అవి తీసుకొని చిన్నటి.
చిన్న ప్లేట్లు తీసుకొని ఇందులో పెట్టుబా. రెండు రకాల స్వీట్లు ఏమో చాలా తీసుకోవాలి, మూడు రకాల స్వీట్లు ఏమో కొద్దిగా తీసుకోవాలన్నమాట. అంటే అది సాంప్రదాయంగా అట్లా తీసుకోవాలి. మెయిన్గా అయితే రెండు రకాలు కదా సరేనా? మూడు రకాలు అయితే సాంగ్యానికి అయితే తీసుకోవాలన్నమాట. అది అంటే మాకు తెలిసింది, మేము తెలుసుకున్నది అయితే మీతో అయితే షేర్ చేసుకుంటున్నాం. ముందు చిన్న చిన్నవి తీసుకో, రెండు సరిపోతాయి కదా? సరిపోతాయి, మూడే కదా. అగో మామ అందులో పెట్టేసినాడు అతరాసులు. ఇంకున్నాయా? ఓ, ఇంకా దండిగా ఉన్నాయండి. ఇంకా లోపల మీకు కనిపిస్తలేవు కదా, అవి అక్కడ ఉన్నాయి. ఇంకా సాంగ్యానికి ఎన్ని కావాలంటే అన్ని పెడితే సరిపోతుంది, అంతే కదా చిన్న? అది ఇక మన పని మనకు తప్పదు కాబట్టి చేస్తాను అనమాట. అమ్మా, ఓరి యతాంశి ఏం పిలుస్తున్నారా? హెలెన్ ఏం చేస్తుంది మమ్మీ? హెలెన్గా రా హెలెను. పిల్లలు బాగా ఆడుకుంటున్నారు, మా కోడలు పిల్లలతో అయితే బాగా ఆడుకుంటున్నారు. మా యతాన్షి గాడు బాగా ఆడతాడు, అది చూడండి, వాళ్ళతో బాగా ఆడుకుంటున్నాడు యతాన్షి గాడు అయితే. హెలెన్ మమ్మీ రా మా యొక్క, తొందర తొందరగా రా. చూడు, కంగారు కంగారులో నేను మైక్ కూడా ఇరగొట్టుకుని ఈరోజు. ఏం చేయాలి చెప్పు? దా, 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 దా.
ఈ పసుపు.
పసుపు, ఇగో పసుపు అందులో ఉంది చూడు అమ్మ యొక్క, ఈడ కింద ఉంది చూడు పసుపు. అబ్బా లత, పసుపు ఇబ్బా. అలా కలుపుతావా ఎట్ట?
ఆ, సన్న డబ్బా తీసుకుంటానులే, అందులో కలుపుకొని.
ఇద్దా.
పసుపు.
చేస్తాను.
నేను నిన్ను తిక్కదాన్ని. ఓ అమ్మా నాయనా, అట్ట చేస్తే బాగానే ఉండు అమ్మాయి ఎక్కువ. సాంగ్యానికి అయితే అన్ని రెడీ చేసేస్తున్నాము. 5 రకాల స్వీట్లు అయితే.
ఏం చేస్తాను నాకు పూజ అయిపోయిందా?
ఇల్లు అయితే చాలా డేస్ తర్వాత అయితే చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీ హ్యాపీగా అయితే ఉందన్నమాట.
అన్ని చికెన్ ముక్క తినేది కట్టు కట్టు పూజ ఏం చేస్తాడో ఏమో, పగలు కొట్టిస్తారు.
ఏందమ్మా అక్క ఏమేమో గులుగుతున్నారు మీరు?
మా విషయం
పూజ చేయాలని అంత రెడీ అయిందంటే చికెన్ ముక్క తినిందంట.
అయినా చికెన్ ముక్కలు
అబ్బా సచ్చింది ఫోటో గొర్రె.
సోమవారం చేస్తాను.
అంతేలే, అయిపోయింది, అడిగి సరిపోయింది, సరిపోతాలే అమ్మాయి అక్క, ఎందుకు ఓకే గొడవ.
కేసీఆర్ అక్క మనకు
చూడాలి, చూడమన్నది ఎందుకు చూస్తుంది.
ఏందో ఇలా మళ్ళా పతలా
ఇక వీళ్ళు చూడండి ఎంత ముద్దుగా నిలబడ్డారో, పర్ఫెక్ట్ గా అట్లా నిలబడాలా.
కాదు, పతలా అయితే
బయటికి పోతుందా హెలెన్ మమ్మీ? పోకు మమ్మీ. కొంచెం అందులో బియ్యం వేస్తే సరిపోతుంది అమ్మాయి అక్క.
అది కాళ్ళకు పట్టించేకుండా అది బియ్యం వేరే దాంట్లో అదే పసుపు కొంచెం తీసుకొని
కాళ్ళకు పట్టియడానికి పెట్టలే అమ్మాయి అక్క, అంతేలే. మళ్ళీ వేరేటి నేను నిన్నేం డిస్టర్బ్ చేస్తలేము అమ్మాయి అక్క.
నేను చేసే చేయని నన్ను
మా అన్న అయితే ఒక్కడే అన్ని సర్దేస్తున్నాడు. అమ్మ ముద్దు పెడుతున్నాడా వాళ్ళ అక్క? మొన్న వాళ్ళ అక్కతో మాట్లాడినాడు, మాట్లాడినా కదా ఫస్ట్. అబ్బా మా హెలెన్ చూడండి ఒక్కతే కూర్చొని అయితే ఆడుకుంటుంది.
సరిపోదు కదా,
ఏదమ్మా అక్క సరిపోదు, అది కాళ్ళకి ఏం సరిపోతుంది?
సరిపోతుంది అందరికి.
ఎంతకన్నా కూర్చోవా? ఇంకా తక్కువ వచ్చి మళ్ళీ అడుగుతున్నాము. ఏమంటా
పూసిన వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ అందరికి బొట్లు పెట్టుకోవాలి, ఒకరు బొట్లు పెట్టుకుంటారు రావాలి, అంతే అంతే.
పెట్టుకుంటారు.
నువ్వే పెట్టుకుంటావా?
పల్లెవి
పల్లెమంటే బియ్యానికి అమ్మాయక్క
ఇటు తీసుకో డబ్బాలు.
బియ్యం దండిగా వద్దా? తేమనా నేను సాగబా.
మాయ రెడీ.
అందరి రెడీ అయినాయి.
ఆడంగా సాపేసి
కుంకుమ ఏదంటే పెట్టావు? ఓ పల్లెంలో పెట్టు, అచ్చింతలు అది కుంకుమ.
కుంకుమ గిన్నె పరాతంలో అంటావా? పెద్ద
ఒకరు అని గంధము పూసేదాన్ని.
గంధం లేదు మా ఇంట్లో.
గంధం లేదు, పసుపే మనం.
గంధం ముచ్చారు,
నేను పాట పెట్టాను కదా, గంధం పోయరటే.
గంధం పెట్టాలా పూసుకునేదానికి?
గంధం పోయాలి
అయితే ఏమంటావా?
ఉందా?
మొత్తానికి అయితే శ్రమ లేకుండా అన్ని అయితే రెడీ చేసుకున్నా నా సీమంతానికి. చూడండి ఒకసారి.
నువ్వు అప్ప లాగిచ్చేస్తున్నావా?
ఈ అమ్మాయి ఒక పూలు
అమ్మాయి అక్క ఈ పూలు రేపు కూడా అట్లనే ఉంటాయి పూజకు. సాంగ్యం అయితే రెడీ చేస్తున్నాము. రాయలసీమ స్టైల్లో అయితే లతమ్మ సీమంతం అయితే ఉంటదన్నమాట. సాంగ్యానికి అయితే ఆ కజ్జికాయలు, అత్తరాసలు, లడ్డూలు, మైసూర్ పాకు, అదేంటి ఇంకోటి ఏంది, అదేంటి రౌండ్ బాదుషా అయితే ఆ అక్షంతలు అయితే రెడీ చేసేసినాము.
లడ్డు బాదుషా.
అమ్మాయి అక్క అయితే వచ్చిన ముత్తైదులు అందరికీ పసుపు పూయడానికి అయితే పసుపు అయితే రెడీ చేసేసింది. అయితే అక్షంతలు రెడీ చేస్తుందండి. ఇది మా బ్లాగ్ అండి. నెక్స్ట్ అయితే రాయలసీమ స్టైల్లో సీమంతానికి ముందు ఆడపిల్లని ఏ విధంగా పూజిస్తారో నెక్స్ట్ వీడియోలో అయితే చూడండి.
చాలులే, ఏం చేస్తారు?
మరి ఉంటాం. ఇది మా బ్లాగ్ అండి. మరి ఉంటాం. Bye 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 bye. అందరూ బిజీ బిజీగా ఉన్నారు, బాయ్ కూడా చెప్పేటట్లేదు, ఎందుకంటే చాలా బిజీగా ఉన్నారు.